కార్యక్రమం చేసే విధంగా అప్పుడే చేస్తే గిట్ట జియో నెంబర్ ఇరవై ఆరు తీసుకొచ్చి జియో నెంబర్ ఇరవై ఆరు మార్చి రెండు వేల ఇరవై నాలుగు తీసుకొచ్చారు బ్యాక్వర్డ్ క్లాస్ డిపార్ట్మెంట్ నుంచి జియో ఇష్యూ చేసిన అధ్యక్ష ఆ జియో క్లియర్ గా రిజల్యూషన్ పాస్ చేసినాం కులదన సర్వే ఇస్తాం అని చెప్పేసి అధ్యక్ష ఈ జియో నెంబర్ బీసీ కమిషన్ ద్వారా వచ్చింది ఇరవై ఆరు దాని తర్వాత బీసీ కమిషన్ మాయమైంది లేదు బీసీ కమిషన్ జీవో నెంబర్ పద్దెనిమిది తీసుకొచ్చిండ్రు రూ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా బీసీ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా సర్వే అని చెప్పింది ఆ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి అధ్యక్షన కమిటీ వేశారు బీసీ కమిషన్ మాయమైంది అధ్యక్ష పది నెలల తర్వాత నేను ఇవన్నీ ఎందుకు కోటి అంటే సేమ్ ఇదే బీహార్ జరిగింది కాబట్టి చెప్తున్నా అధ్యక్ష మేము దయచేసి మేము రాజకీయంగా మాట్లాడతాడు మా సూచన పరిణామం తీసుకుంటే ఈ బిల్లు పాస్ అయ్యి రాజ్యాంగ పరంగా మన చిక్కు లేకుండా న్యాయపర చిక్కు కావాలని కోరుకున్న వ్యక్తిని మేము కాబట్టి జియో నెంబర్ ఎయిటీన్ తీసుకొచ్చా అధ్యక్ష గౌరవ సభ్యుని గౌరవ సభ్యుని కన్సర్ట్ కు ధన్యవాదాలు బలహీన వర్గాలకు సంబంధించి వారు వారి పార్టీకి సంబంధించిన కన్సర్ట్ ను ధన్యవాదాలు కానీ బీసీ కమిషన్ వేసినటువంటి ఆ బీసీ కమిషన్ మాయమైందనే లేదా జివో నెంబర్ పద్దెనిమిది అనే ఒక విషయ ఆగదు సార్ ఒక రోజు చెప్ప అది కోర్టులో కోర్టులో గౌరవ సభ్యులు వేసిన కేసు ప్రకారంగా ప్రభుత్వం డెడికేషన్ కమిషన్ మేము బీసీ కమిషన్ వేస్తూ వారికి డెడికేషన్ అథారిటీ ఇచ్చినప్పటికీ స్పెసిఫిక్ గా కొత్త వ్యక్తులు కొంతమంది వాళ్ళ ప్రేరేపిత ఉందా లేదా నేను ఇప్పుడు అవన్నీ మాట్లాడదలుచుకోలేదు కానీ వారి సహకారం అడుగుతా ఉన్నాం ఇప్పుడు ఇవాళ ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతున్నప్పుడు అపశక్రంగా మాట్లాడకుండా సహకరించేటువంటి ప్రయత్నం జరగాలి అధ్యక్ష ఇంత పెద్ద కార్యకర్తలు మొత్తం యావత్ తెలంగాణ ప్రజలు చూస్తారో అధ్యక్ష పది సంవత్సరాలు ఏం జరిగింది రెండు వేల పద్దెనిమిది చట్టం ధర నేను ఎవరు విమర్శించాసుకోలేదు ఒకటే మరి జివో పద్దెనిమిది కోర్టు ఆదేశాల మేరకు ఇరవై నాలుగు గంటల్లో డెడికేషన్ కమ్యూనికేషన్ చిత్తశుద్ధితో ఉండదు అనే మాట దయచేసి గౌరవ సభ్యునికి సమాజానికి చెప్తారు తప్పుడు వార్త పోతారనేటువంటి ఆలోచన తప్ప బీసీ కమిషన్ మాయమైపోయింది బీసీ కమిషన్ లేదు పద్దెనిమిది నెంబర్ తెచ్చురా అనేటువంటి రాంగ్ మంత్రిగా పని బ వర్గాల శాఖ వారికి విజ్ఞేతగా వదిలిస్తాను గౌరవ ముఖ్యమంత్రి సభలో ఉన్న అధ్యక్ష నేను తప్పు చేస్తే మీరు చేయండి మంత్రి గారికి వాస్తవంగా వాస్తవ తెలివై ఎందుకంటే చెప్పాలి వాస్తవం చెప్పండి చెప్పాలి నేను చెప్పాలి నేను చెప్పాలి ఆనరబుల్ మెంబర్ గౌరవనీయులు మాజీ మంత్రి గారు గౌరవ శాసన సభ్యులు కమలాకర్ గారు వారు వారు చేసే రిమార్క్స్ సరి అని కాదు అధ్యక్ష యు యాప్ టు టేక్ బ్యాక్ అధ్యక్ష పూర్తి స్థాయిలో అవగాహనతోనే వారు ఈ రోజు ప్రత్యేకించి జిఓఎంఎస్ ట్వంటీ సిక్స్ గాని ఎయిటీన్ కి సంబంధించిన అంశం విషయంలో వివరణ ఇవ్వటం జరిగింది అధ్యక్ష ఎందుకంటే ఇట్ యాస్ టు గో టు పబ్లిక్ వారు చెప్పే ఒక అంశం పబ్లిక్ పోయి మేము ఈ రోజు నేను కాదు సార్ మేము మిమ్మల్ని ఏం కాదంటలేను ఇఫ్ యు ఆర్ అగేన్స్ట్ ఓబీసీసీ రావద్దు అనుకుంటే మీరు చెప్పండి రావద్దు అంటే ఊరుకుంటాము మీకు వద్దు మీ పార్టీకి వద్దు ఓబీసీ రిజర్వేషన్ వద్దు అనుకోండి ఈ విధంగా అవరోధం కలిగిస్తామంటే చెప్పండి సార్ వారి వారి ఒపీనియన్ కూడా ఈ రోజు వారు ఆ విధంగా మాట్లాడటం సరికాదు నేను దయచేసి ప్లీజ్ టేక్ బ్యాక్ రిమార్క్స్ సార్ గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు కమలాకర్ గారు గతంలో మీరు మంత్రి పదవి చేశారు ఒక మంత్రికి తెలియదనడము సమంజసం కాదు ఆ మాటను మీరు వాపస్ తీసుకోండి సార్ అధ్యక్ష ఆకారంలో పెద్దగుంటే అవగాహన ఎక్కువ అనుకుంటే నాకు తెలియదు అధ్యక్ష అవగాహన లేదంటే ఆయన కంటే ఎక్కువ చదువుకున్నా రాజకీయాల విద్యార్థి దశ నుంచి ఉన్నా నాకు ఎక్కువ తెలియదు అని అంటే వాళ్ళ పార్టీ వాళ్ళ నాయకులు మాట్లాడతారు కానీ నేనే ఉంటున్నా ఆకారంలో పెద్దగుంటే అవగాహన ఎక్కువ అనుకుంటే దయచేసి అర్థం చేసుకుని ఆ మాటలు దాపా తీసుకోవాలి ఇది పొరపాటు దయచేసి ఈ విధంగా మాట్లాడితే పొరపాటు మాట మాట్లాడతా సార్ ఒకరి ఒకరి స్పీకర్ సార్ స్పీగర్ సార్ మాట్లాడి స్పీకర్ సార్ నేను బాడీ స్టేమింగ్ మాట్లాడితే ఉండగా చాలా కాంట్రాక్ట్ వస్తుంది సార్ గౌరవ ముఖ్యమంత్రి హాల్లో ఉన్నారు అధ్యక్ష నేను తప్పు మాట్లాడలేదు తినే చెప్తున్నాను అతనికి అవగాహన ఎందుకు లేదు మళ్ళీ చెప్తున్నా అధ్యక్షుడు మళ్ళీ చెప్తున్నా చెప్తున్నా సార్ లేదు సార్ లేదు ఎందుకనవసరం సార్ ఎందుకు సార్ సార్ దయచేసి నేను మరొకసారి గౌరవ సభ్యులను కోరుతా ఉన్నాం ఇది చాలా ఇంపార్టెంట్ బిల్ అధ్యక్ష ఈ ఇంపార్టెంట్ బిల్లు చిన్న చిన్న అంశాలను మరి మీరు ప్రస్తావన చేయడం అరే ఒక మంత్రిని పట్టుకొని అవగాహన లేడం అనేది సరేనా మీరు ఒప్పుకుంటారా మీరు ఒక బలహీన వర్గాలకు సంబంధించి ఈ రోజు పరంగా జీవోలు తీసుకొచ్చిన వ్యక్తిపై ఆ విధంగా మాట్లాడటం సరికాదు అధ్యక్ష ఇట్ ఈజ్ నాట్ ఇన్ ద స్పిరిట్ ఆఫ్ రైట్ డిస్కషన్ అధ్యక్ష ఈ రోజు బలహీన వర్గాలకు సంబంధించిన చర్చ జరుగుతా ఉన్న సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడమని చెప్తా ఉన్నాం అధ్యక్ష ఈ రోజు నేను కూడా మరొకసారి చెప్తా ఉన్నాను గంగుల కమలాకర్ గారికి మీరు విత్డ్రా చేసుకోవాల్సింది ఈ రోజు రెండోసారి కూడా వారు ఆ విధమైన ప్రస్తావన తీసుకురావడం సరికాదు సభా సాంప్రదాయాలకు కూడా చాలా విరుద్ధంగా ఉన్నాయి నేను దయచేసి గౌరవ శాసన సభ్యులకు ఎందుకంటే మంత్రిగా కూడా వారు చేసింది బలహీన వర్గాలకు సంబంధించిన బాధ ఇబ్బంది వారికి కూడా ఇంకెక్కువ తెలుసుంటది సో తెలుసున్న సందర్భాన్ని పురస్కరించుకొని సహచరులందరూ కూడా ఈ విధమైన ప్రస్తావన తీసుకురాకుండా మనం ఒక మంచి కార్యక్రమానికి ఒక మంచి బిల్లుకి ఒక విప్లవకమైన బిల్లుకి మొత్తం చరిత్రలో నిలిచిపోయే ఒక బిల్లుకు సంబంధించి మనం అందరం కూడా మేమే కాదు మీరందరూ కూడా పాత్రధారులు అవుతా ఉన్నారు